Hello guys, ఈరోజు మన కిచెన్లో నోరూరించే టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్లో దొరుకుతూ ఉంటుంది కదండి, palli fry. ఈ పల్లీ ఫ్రైని మన ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామందికి ఇది ఎలా చేసుకుంటారా అని డౌట్ రావచ్చు కదా, నేనైతే ఆ డౌట్ని క్లారిఫై చేసేస్తాను. ఒకసారి ఈ రెసిపీ ఎలాగో చూసేయండి. అలాగే ఈ రెసిపీ చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు చాలా ఈజీగా నూనె పల్లీలు ఉంటే చాలండి, వేరుశనగ గుళ్ళు ఉంటే చాలు, ఈ రెసిపీని మనం 5 నిమిషాల్లో చేసేసుకొని తినేయచ్చు. ఈ palli fry చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ని పెట్టుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత 50 గ్రాముల వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను, అంటే ఒక 100 గ్రామ్స్ వరకు పల్లీలను నేను ఇక్కడ తీసుకున్నాను. ఇలా పల్లీలను తీసుకొని ఆ వేడి వేడి నూనెలో వేసి ఒకసారి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవచ్చండి. ఇలా కలుపుతూ ఉండాలండి. 2 నిమిషాల పాటు మనం స్టవ్ దగ్గరే ఉండి జాగ్రత్తగా ఇవి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత కొంచెం రంగు మారుతూ ఉండిద్ది కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను. పల్లి కొంచెం రంగు మారితే సరిపోయిద్ది. 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. ఎక్కువ ఫ్రై చేయడం వలన పల్లీలు కాలిపోయి మాడు వాసన వస్తాయండి. మనం నోట్లో వేసుకొని నవ్వుతుంటే ఆ స్మెల్ కూడా బాగోదు. నేను ఇప్పుడు 2 నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకొని దానిపైనుంచి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని, అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు ఏమో రుచికి సరిపడా వేసుకోండి, సరిపోయిద్ది. ఎక్కువ వేసుకోకండి, అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఆ వేడిగా ఉన్నప్పుడే ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత చల్లారిపోయిద్ది కదా, అంతేనండి, palli fry అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాతో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.